హాయ్ హలో అందరికీ నమస్కారం. ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు ఎప్పటి నుండి ఇస్తారనేది చాలా మందిలో ఉన్న క్వశ్చన్ మార్క్. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఆసరా పెన్షన్పై కొత్త జాబితా ఎప్పుడు విడుదల చేస్తారనేది చాలామందిలో ఉన్న రెండో డౌట్. అలాగే ఈ నాలుగు వేల పదహారులకి సంబంధించి ఈ జూలై నెలలో ఇస్తారా లేదంటే ఆగస్టులో ఇస్తారా అనేది రెండో డౌటు, మూడో డౌట్లు చాలా ఉన్నాయి. వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుంది లబ్ధిదారులకు అనేది ఈ వీడియోలో మనం పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని క్లారిటీగా తెలుసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు, క్లుప్తమైన సమాచారం ఆసరా పెన్షన్కి సంబంధించింది మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ చేసి ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లతో ఒక సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్యమైన కొన్ని పాయింట్స్ ఏంటి అంటే, ఒకటి, రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి అన్ని గ్రామాలలో సంబరాలు చేయాలనేది ఒకటి. ఇక రెండో విషయానికి సంబంధించి చాలా రోజుల నుండి కలెక్టరేట్ల వద్ద ఆసరా పెన్షన్లకి సంబంధించి పెన్షన్దారులకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరట్లేదని చెప్పేసి కలెక్టర్లు వారికి ఈ సందర్భంగా తెలియజేశారు. దీనికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అన్నీ కూడా పైసా పైసా కూడబెట్టి ఈ పథకానికి మనం ప్రారంభిస్తున్నాం. మరికొన్ని రోజులలో ఇప్పుడు ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులకి సంబంధించి ఎవరెవరు ఏ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీ సేవల ద్వారా అప్లై చేసుకోండి. సో దాని తర్వాత వడపోతలో రేషన్ కార్డు ఆధారంగా ఆ జాబితాని రూపొందించి ఆగస్టు లేదా సెప్టెంబర్లో మ్యాక్సిమం ఆగస్టు ఒకటి కల్లా కొత్త పెన్షన్ల పెంపు ఉంటుంది అని చెప్పేసి కూడా మంత్రి సీతక్క గారు తాజాగా ఒక ప్రకటన చేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టులో నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ మీరు ఒక కాలపట్టికను గమనించండి. జూన్ జూన్ నెలలో రావాల్సినవి ఆసరా పెన్షన్ జూలై నెలలో వస్తున్నాయి. ఈ జూలై నెలలో రావాల్సిన పెన్షన్ ఆగస్టులో వస్తుంది. సో ఆగస్టు ఒకటి నుండి ఈ నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు పెంచబోతున్నారు. కాబట్టి ఈ జూలై మాసానికి సంబంధించిన పెన్షన్ అనేది మనకి నాలుగు వేల పదహారు రూపాయలు లబ్ధిదారుల ఖాతాలకి పడనుంది. కాబట్టి నాలుగు వేల పదహారు రూపాయలు అనేవి అందరికీ రావడానికి ఆస్కారం ఉంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన జీవోను కూడా త్వరలో రిలీజ్ చేయబోతుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో తాజాగా ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు మన ఛానల్ ద్వారా మన వీడియోలో అప్లోడ్ చేస్తూ మీకు తెలియజేస్తుంటాను. మీరు ఇలాంటి మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా అప్డేట్స్ గురించి తెలియజేయండి. ధన్యవాదాలు.